Hi friends, welcome back to Design Your Goal YouTube channel. మనం ఈరోజు ఏపీ మెగా DSCకి సంబంధించిన పరీక్షలు అయితే ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన అప్డేట్స్ గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈరోజు చూసినట్లయితే మొదటగా పరీక్షలు అయితే స్టార్ట్ అవుతుంది కదా, వాళ్ళు ఎవరెవరంటే ఈరోజు జూన్ 6 నుంచి 30వ తారీఖు వరకు ఎగ్జామినేషన్స్ అయితే జరగనున్నాయి. ఈరోజు 6వ తారీఖు నుంచి అయితే ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కదా, అందులో మొదటి సెషన్లో చూసుకున్నట్లయితే TGT non language mathematics English మీడియంకి సంబంధించి, అలాగే టీజీటీ హిందీ విజువల్ హ్యాండిక్యాప్డ్కి సంబంధించి, అలాగే సెషన్ 2లో TGT non language mathematics English మీడియంకి సంబంధించి, అలాగే టీజీటీ మ్యాథమెటిక్స్ హియరింగ్ హ్యాండిక్యాప్డ్కి సంబంధించి అయితే ఎగ్జామినేషన్స్ అయితే జరగనున్నాయి. అలాగే వీటికి సంబంధించిన ఈరోజు వచ్చిన న్యూస్ ఆర్టికల్ అప్డేట్స్ గురించి ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇక్కడ చూసినట్లయితే DSC పరీక్ష కేంద్రంలోకి 9 గంటల వరకే అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. 90 నిమిషాల ముందు నుంచే కేంద్రాల్లోకి ప్రవేశం, హాల్ టికెట్తో పాటు ఫోటో గుర్తింపు కార్డు కూడా తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇక న్యూస్ చూసినట్లయితే మెగా DSC పరీక్ష కేంద్రాలు ఉదయం విడతలో 9 గంటలు, మధ్యాహ్నం విడతలో 2 గంటల వరకు మాత్రమే అభ్యర్థులను అయితే అనుమతిస్తామని ఈ మెగా DSC కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి గారు అయితే గురువారం అయితే ఒక ప్రకటనలో తెలపడం అయితే జరిగింది. పరీక్ష ప్రారంభానికి 90 నిమిషాల ముందు నుంచే కేంద్రాల్లోకి అనుమతిస్తామని అయితే వెల్లడించారు. అంటే గంటన్నర ముందు పాటే DSC పరీక్షలు ఈ రోజు అనగా శుక్రవారం నుంచి అయితే ప్రారంభం ఈ నెల 30 తారీఖు వరకు అయితే కొనసాగనున్నాయి. ఈ కంప్యూటర్ ఆధారిత పరీక్ష అయినందున అభ్యర్థుల యొక్క బయోమెట్రిక్ నమోదు, అలాగే కంప్యూటర్ ఆన్ చేసుకోవడం లాంటి ప్రక్రియలు ఉన్నందున వీలైనంత త్వరగా కేంద్రాల్లోకి చేరుకోవాలని అయితే సూచించినట్టు తెలపడం అయితే జరిగింది. హాల్ టికెట్తో పాటు ఏదైనా ఫోటో గుర్తింపు కార్డును అయితే కేంద్రంలోకి తీసుకుని వెళ్లాల్సి అయితే ఉంటుంది. మీ ఐడి ప్రూఫ్ కంపల్సరీగా తీసుకుని వెళ్తేనే మీకైతే అనుమతించడం అయితే జరుగుతుంది. అలాగే మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు, స్టడీ మెటీరియల్ లాంటివి తీసుకెళ్లడం నిషేధం అని అయితే చెప్పడం అయితే జరిగింది. మీ యొక్క హాల్ టికెట్ వెనకాల ఎగ్జామినేషన్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు కదా, వాటిని ఒకసారి పరిశీలించండి. అలాగే ఏపీలో 137, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశా రాష్ట్రాల్లో 17 పరీక్ష కేంద్రాలు అయితే ఏర్పాటు చేసినట్లయితే వెల్లడించారు. ఈ మెగా DSCలో 16,347 ఉపాధ్యాయ పోస్టులకు 3,36,305 మంది అభ్యర్థులు 5,77,675 దరఖాస్తులు అయితే సమర్పించడం అయితే జరిగింది. ఈ ఎగ్జామినేషన్స్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడ వీటికి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్లు కూడా అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. వీటికి మీరు ఫోన్ చేసి మీ యొక్క డౌట్స్ని అయితే క్లారిఫై అయితే చేసుకోగలరు. ఇప్పటి వరకు ఈ వీడియోకి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మీకు అర్థమైందని అనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye bye.